రైట్, ఇక నాలుగో రోజుకు చేరుకుంది కార్మికుల సినీ బంద్ అంశం కూడాను. ఈ రోజు అలాగే ఫెడరేషన్ సభ్యులు, నిర్మాతల మండలి సభ్యులు కూడాను మరొకసారి భేటీ కాబోతున్నారు. చూడాలి ఈ భేటీలో ఎలాంటి నిర్ణయాలు వస్తారో. ఇదే అంశానికి సంబంధించి మనం మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. మనతో పాటు రాధాకృష్ణ గారు ఉన్నారు, ఫిల్మ్ డ్రైవర్స్ యూనియన్ మాజీ ప్రెసిడెంట్. నమస్తే అండి.
నమస్కారం మేడం.
సో ఈ భేటీ జరగబోతుంది, మీరు నాలుగో రోజుకు చేరుకుంది. సో మీకు ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి, ఈ రోజు ఎలాంటి నిర్ణయాలు వస్తాయి అనుకుంటున్నారు?
అవును, నేను డ్రైవర్స్ యూనియన్ మాజీ ప్రెసిడెంట్ అండి. 10TV యాజమాన్యానికి నమస్కారం మేడం. ఫస్ట్ అయితే మీ ఇంతకు ముందు బేటాలు పెరిగేటప్పుడు కూడా మా పీరియడ్లోనే పెరిగాయండి. 30% బేటాలు పెరిగినప్పుడు, సేమ్ లాస్ట్ టైం బేటాలు పెరిగినప్పుడు కూడా ఇదే డిస్కషన్ జరిగింది మేడం. 29-30 మీటింగ్స్ జరిగినాయి. ఇంత డిస్కషన్ పెట్టేసి స్ట్రైక్ దాకా వెళ్ళలేదండి. సామరస్యంగా మాట్లాడుకునేసి బేటాలు పెంచుకున్నాం. కానీ ఈసారి మరి ప్రొడ్యూసర్స్ మా మీద ఎందుకంత కోపంలో ఉన్నారో తెలియట్లేదండి. మేము కూడా మేడం పొద్దున్న 3 o'clock లేస్తున్నామండి డ్రైవర్లు. ప్రొడక్షన్ సామాన్లు పికప్ చేసుకొని ఎక్కడెక్కడో ఉంటారండి ఆర్టిస్టులు. 20 కిలోమీటర్ల దూరం ఉప్పల్ దగ్గర పికప్ చేసుకునేసి ఒక వికారాబాద్ లొకేషన్కి వెళ్ళాలంటే 8 అవుతుందండి. 3 o'clock లేస్తే డ్రైవరు 8 o'clockకి లొకేషన్కి వెళ్ళేసి 6, 6:30 దాకా ప్యాకప్ చెప్పట్లేదండి. 6:30కి ప్యాకప్ చెప్పిన ఆర్టిస్ట్ని తీసుకునేసి ఉప్పల్లో డ్రాప్ చేయడానికి ఇవాళ ట్రాఫిక్ ఎంత ఉందండి, 10, 11 అవుతుందండి. ఒక 1155 రూపాయలకి దగ్గర దగ్గర 18 hours duty చేస్తున్నాడు డ్రైవరు. ఇప్పుడు ఇవాళ స్కూల్ ఫీజులు కానీ, అసలు ఒక హోటల్లో భోజనం చేయాలంటే ఒక సామాన్య ఒక డ్రైవరు 200 రూపాయలు అవుతున్నాయండి. మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే మేడం, 300 రూపీస్ అడుగుతున్నాం మేడం. లక్షలు అడగట్లేదు, కోట్లు అడగట్లేదు. ఒక 1000 రూపాయలు పెంచండి అనేసి అనగట్లేదు మేడం. 3 yearsకి 300 రూపీస్ పెంచమంటున్నాను. అది మేడం అది డిమాండ్ ఏం లేదు. డిమాండ్ ప్రొడ్యూసర్ తోటి కొట్లాడి డిమాండ్ చేసేయాలి. మేము కష్టపడుతున్న దానికి ఫలితం ఏమని చెప్తున్నాం మేడం, అంతే మేడం.
మీ కష్టానికి ఫలితం దక్కట్లేదు అంటున్నారు. అంటే నిర్మాతలు కూడా ఇప్పటికే మేము చాలా ఎక్కువ ఇస్తున్నాం, ఇప్పటికే అయిన దానికి మించిస్తున్నాం, మాకు కూడా ఇంతకు ముందు లాంటి సినిమాలు నడవట్లేదు అని వారు చెప్తున్నారు. మరి
అదే మేడం, ఎక్కువ ఇస్తున్నాం అంటే 1200 రూపాయలు ఒక్క సామాన్య మానవుడికి 1200 రూపాయలు ఎంత ఎక్కువ మేడం అది? బయట డ్యూటీలు చేసుకుంటుంటే 20,000, 30,000, 50,000 తీస్తురండి. 20 రోజులు డ్యూటీ చేస్తే నాకు 20,000 వస్తున్నాయండి. రూమ్ రెంట్ 15,000 లేని రూమ్ రెంట్ ఎక్కడ ఉందా మేడం? 1200 రూపాయలు అంటే ఎంత ఎక్కువ అవుతుంది మేడం? ఒక ఆర్టిస్ట్కి ఒక 10 రూపాయలు తక్కువ చేసుకొని మా వర్కర్స్కి 10 రూపాయలు పెంచమని అడుగుతున్నామండి. ఇప్పుడు అందరి గురించి డిస్కషన్ చేయాలంటే ఒక హీరోకి 100 కోట్లు ఇస్తున్నారండి. మేము 100 కోట్లు డిమాండ్ చేస్తున్నాం మేడం, 300 రూపాయలు అడుగుతున్నాం.
అది మేడం.
అంటే మీరు చేసేదానికి అదే చాలా ఎక్కువ ఇస్తుంది. అంటే జనరల్గా ఎలా ఉంటుందండి మీ వర్క్ ఎలా ఉంటుంది? అంటే ఓన్లీ మీరే కాదు, మీ కార్మికులది ఎలా ఉంటుంది ఒక రోజులో సినిమాలో?
మేడం మా డ్రైవర్ గురించి మేము ఒక 3 o'clock లేస్తాం మేడం పొద్దున్న. రెడీ అయిపోయేసి సెంటర్కి వచ్చేసి మనకి ఏ డ్యూటీ అప్పచెప్పిర్రో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళని జాగ్రత్తగా పికప్ చేసుకునేసి వాళ్ళకి లొకేషన్కి చేర్చే బాధ్యత మాదండి. దాని తర్వాత వచ్చేసి ప్యాకప్ అయిపోయిన తర్వాత వాళ్ళని మళ్ళీ గమ్యానికి చేర్చాలంటే ఈరోజు హైదరాబాద్లో ఉన్న సిచ్యువేషన్ ట్రాఫిక్ ఎలా ఉందో చూడండి. కాళ్ళు పీక్కపోతున్నాయండి బండి తోలాలంటే, గంటలు గంటలు జామ్ అయిపోతుంది. మొన్న లాస్ట్ వర్షంలో ఇదే జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర 4 అవర్స్ అండి, 4 అవర్స్ ట్రాఫిక్లో బ్లాక్ అయిపోయాం. మరి మాకు 4 అవర్స్ బ్లాక్ అయిపోయాము, కాళ్ళు చేతులు పీకుతున్నాయి, మాకు ఎగస్ట్రా బత్తా ఏమంటే ఇస్తారా మేడం? ఇవ్వట్లేదు కదా. 6 o'clock call sheet, 6 to 6 call sheet అంటారు, 1265 రూపాయలు ఇస్తారు. దాంట్లో 70 రూపాయలు భోజనం పోయినా 1195 రూపాయలే. నేను పొద్దున పిల్లలు పడుకోనేటప్పుడు నేను లేచిపోతుంటే మళ్ళీ నేను ఇంటికి వచ్చేళ్ళకి మా పిల్లలు పడుకుంటారు. కంటిన్యూగా 20 రోజులు డ్యూటీ ఉంటే పిల్లలు కూడా గుర్తుపట్టే పరిస్థితి లేరండి.
మీ పర్సనల్ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేస్తాను.
100%గా మేడం. ఇప్పుడు నేను 3 o'clock లేస్తున్నా, పిల్లలు లేస్తారంటే 3 o'clockకి, నేను మళ్ళీ ఇంటికి వచ్చేలాగా 11 అవుతుంది. 6:30కి లొకేషన్ నుంచి ప్యాకప్ అయితే మేడం, అక్కడి నుంచి వీళ్ళని గమ్యానికి చేర్చి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాలంటే ఎంత టైం పడుతుంది మేడం? నేను అడిగేది 300 రూపీస్ అడుగుతున్నాను. ఏదో డిమాండ్ చేసేసి నాకు 1000 రూపాయలు వేయండి, 2000 వేయండి, నాకు ఇది సరిపోవట్లేదు అనేసి అనగట్లేదు కదా మేడం. నాకు 1265 రూపాయలు బత్తా ఇస్తుర్రు, భోజనం ఇంక్లూడ్ కలిపి ఇంకో 300 కలిపియండి సార్, సరిపోవట్లేదు నాకు అనేసి అడుగుతున్నాం మేడం.
అంటే నేను మరి మీటింగ్ అయింది కదా, అత్యవసరంగా భేటీ అయ్యారు. నిన్న మీటింగ్లో ఏం చెప్పారు నిర్మాతల వైపు నుంచి కూడా ఏమొచ్చింది మీకు అసలు ఎలాంటి ప్రతిపాదనలు వచ్చాయి మీకు?
ఇప్పుడు నిర్మాతలు ఏమంటున్నారు మేడం, ఇప్పుడు మీరు అడిగినట్టే మాకు బటన్ ఎక్కువైపోతుంది, బటన్ ఎక్కువైపోతుంది అంటే ఇప్పుడు మాకు బత్తా 300 ఇవ్వటానికి బటన్ ఎక్కువైపోతుందా మేడం? ఇప్పుడు అదే బటన్ వచ్చేసి మీరు 24 క్రాఫ్ట్స్లో ఉన్న జనాలకి బటన్, ఇప్పుడు ఒక ఆర్టిస్ట్, పెద్ద ఆర్టిస్ట్ దగ్గర ఒక 1,00,000 రూపాయలు తగ్గించేస్తే డ్రైవర్లందరికీ బత్తా ఇవ్వచ్చు కాదని నాకు వచ్చినండి. ఇప్పుడు నాకు 300 ఇవ్వటానికి మీరు ఇంత ఏడుస్తుంటే మరి ఆర్టిస్టుల దగ్గర కూడా కొంచెం తగ్గించేసి ఆర్టిస్ట్ని కూడా రిక్వెస్ట్ చేసుకోవాలి కదా మేడం ప్రొడ్యూసర్.
అది ఆర్టిస్టులు కూడా ఆలోచించాలి కదా మరి ఈ విషయంలో.
ఇప్పుడు 1,00,000 రూపాయలు తీసుకునేటోళ్ళు సార్ నాకు 80,000 ఇవ్వండి సార్, అయ్యి 20,000 కలిపేసి వాళ్ళకి వర్కర్స్కి ఇవ్వండి. ఇప్పుడు వర్కర్స్, ఇప్పుడు ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా వర్కర్ లేనిది ఆర్టిస్ట్ లేడు కదా మేడం. మేము బ్యాక్ సపోర్ట్గా మేమందరం పనిచేస్తేనే ఈ ఒక సినిమా అనేది ఉండి, ఒక హీరో ఒక హీరోయిన్ ఉంటేనే సినిమా నడవదుగా మేడం.
కరెక్ట్. సినిమా అనేది పూర్తిగా అవుతుంది. అఫ్కోర్స్ మూవీ వచ్చేసరికి 24 క్రాఫ్ట్స్ ఉంటేనే ఒక మంచి అవుట్పుట్ అనేది వస్తుంది ఖచ్చితంగా.
అంతే కదా మేడం. మా ముఖం స్క్రీన్ మీద కనిపించదు కానీ బ్యాక్ అంతా మేమే కదండి పనిచేస్తుంది. ఒక ఆర్టిస్ట్ కంటే ముందు మేము వస్తున్నాం.
ఓకే, అంటే ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సినీ నిర్మాతలకి?
మేము వచ్చి
ఇంకా మరి కాసేపట్లో మీటింగ్ కూడా జరగబోతుంది.
అవును,
ఫైనల్గా మీ రిక్వైర్మెంట్స్ ఏంటి? అంటే ఈ రోజు కూడా ఒక కొలిక్కి రాకపోతే ఇలా కంటిన్యూ చేస్తారా, ఎలా ఉంటుంది అసలు?
నేను ప్రొడ్యూసర్స్కి రిక్వెస్ట్ ఒకటే మేడం, మేము ఎక్కువ డిమాండ్ చేయట్లేదు, రీజనబుల్గా అడుగుతున్నాం. దానికి మీరు పెద్ద మనసు చేసుకునేసి మేము అడుగుతున్న డిమాండ్కి మీరు 30% భత్తా మాకు ఇచ్చేస్తే హ్యాపీగా మేము పనిచేసుకుందాం అనుకుంటున్నాం మేడం. మీతో ఫైటింగ్ చేయట్లేదండి, మేము కష్టపడుతున్న దానికి ఫలితం ఇవ్వమని చెప్తున్నాం అంతే మేడం.
ఓకే. అంటే గతంలో ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా ఇప్పుడు ఎందుకు అంత తొందరగా కొలిక్కి రావట్లేదు? మరి గతంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చాయి కాదనట్లేదు.
అదే వచ్చినాయండి. లాస్ట్ టైము బేటాలు పెరిగినప్పుడు కూడా సమస్యలు వచ్చినాయి. ప్రొడ్యూసర్సు, ఛాంబరు, తర్వాత వచ్చేసి ఫెడరేషన్ నాయకులు, 24 క్రాప్స్ లీడర్స్ కూర్చొని మాట్లాడుకున్నారండి. మంచిగా డిస్కషన్ జరిగింది. ఒక లేబర్ కమిషనర్ దాకా పోలేదు పంచాయతీ. దాని తర్వాత అది మన మినిస్టర్ గారు ఇంతకుముందు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారండి, ఒక మాట చెప్పారు, వర్కర్స్ తోటి ఎందుకు డిస్కషన్లు మీకు, వాళ్ళు ఏమో లక్షలు అడగట్లే కోట్లు అడగట్లే, మీకు ఒక 200-300 రూపాయలు అడుగుతుర్రు, ఇచ్చేయమని చెప్పారు. డిస్కషన్ అయిపోయిందండి, బేటాలు పెంచేశారు, అగ్రిమెంట్లు ఇచ్చేసారండి. మరి ఈసారి ఎందుకు డిస్కషన్ చేస్తారు? ఆ రోజు లాస్ట్ టైం కూడా ఒకే ఒక రోజు స్ట్రైక్ పెట్టారండి, రెండో రోజు క్లారిటీ వచ్చేసింది. మరి ఇవాళ నాలుగో రోజు అయిందండి, ఎవరు పట్టించుకునే నాదుడే లేడండి పనిచేస్తుంది.
మరి మీరు సినీ పెద్దలను కూడా కలుస్తున్నారు కదా, చిరంజీవి గారిని కలిశారు, బాలకృష్ణ గారిని కలిశారు, సో అక్కడి నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మీకు?
ఇప్పుడు అందరికీ కలుస్తున్నప్పుడు నేను మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ మాట్లాడారండి. నేను ఢిల్లీలో ఉన్నా, వచ్చిన తర్వాత వాళ్ళది ఏందో పరిష్కారం చేసేద్దాం అనేసి. మరి ఆ సార్ ఏం ఇవాళ వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారని తెలియదండి. అలాగనే గంగాధర్ సార్ దగ్గరికి వెళ్ళారండి. గంగాధర్ లాస్ట్ టైం మేము ఇంత డిస్కషన్ చేసినా గంగాధర్ సార్ దానికి వెళ్ళలేదండి. ఇక్కడనే సామరస్యంగా దాము సార్ కానీ, మన దిల్రాజు గారు కానీ, సి కళ్యాణ్ గారు కానీ అందరు కూర్చూరు, ఇంకేంలో అంత పెద్ద సమస్య ఉంది దానికి, వాళ్ళు ఏమి పెద్ద డిమాండ్ చేయట్లేదనేసి పెంచారంటే, పెంచిన తర్వాత ఇప్పుడు 3 years అయిందండి, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇంత డిస్కషన్ చేస్తున్నారని తెలియట్లేదు మేడం.
మరి ఇప్పుడు మరి కాసేపట్లో మీరు అంటే ఈ మీటింగ్ అయిన తర్వాత మరి అంటే ఫెడరేషన్ నుంచి కూడాను చిరంజీవి గారిని కలుస్తారా అంటున్నారు, కలుస్తున్నారా మరి ఇప్పుడు ఆయన్ని?
అదే మేడం, ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఫెడరేషన్ నుంచి కలుస్తామని అంటున్నారండి.
అంటే అక్కడి నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అనుకుంటున్నారు?
ఎలా వస్తుంది అనేది మాకు తెలియట్లేదండి.
ఎందుకంటే మొన్న నిర్మాతలు కూడా కలిశారు, బాలకృష్ణ కూడా కలిశారు, సినీ పెద్దలతో చర్చలు అయితే జరుగుతున్నాయి.
అవునండి, అవును.
బట్ అక్కడి నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనుకుంటున్నారు మీరు?
అయితే ఈ పెద్దలందరూ మాట్లాడుకునేసి సామరస్యంగా డిస్కషన్ చేసుకునేసి మేము అడుగుతున్నది ఇస్తారేమనేసి అనుకుంటున్నాం మేడం.
అంటే ఇప్పుడు కూడా ఒక కొలిక్కి రాకపోతే అప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇదే కంటిన్యూ చేస్తారా? ఎందుకంటే పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, నిర్మాత కూడా దానివల్ల చాలా లాస్ అవుతారు.
లాస్ అవుతున్నారండి.
అవుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే సెట్టింగ్స్ వేసుకుని ఉంటారు, కొన్ని డబ్బులు ఆల్రెడీ ఇచ్చి ఉంటారు చాలా వరకు.
అవును, అవునండి, అవును మేడం.
సో చాలా పెద్ద పెద్ద వాళ్ళ సినిమాలు కూడా ఉన్నాయి. సో ఎలా ఉండే అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కూడా ఇది ఆలోచించాలి మేడం.
ఎలా ముందుకెళ్తారు అసలు మీరు?
ఇప్పుడు మనం షూటింగ్ చేస్తున్నాం, ప్రొడ్యూసర్ లేనిది 24 క్రాఫ్ట్స్లో ఎవరు లేరండి. హీరో లేడు, హీరోయిన్ లేరు, ఎవ్వరు లేరు. వాళ్ళు పెద్ద మనుషులే ఆలోచించి ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి మేడం. వీళ్ళు డిమాండ్ ఎక్కువ చేస్తుర్రు, అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు పేమెంట్ అడుగుతుర్రు, మేము ఎలా ఇవ్వాలనేసి కాదు కదా మేడం. 300 రూపీస్ మేము అడుగుతుంది డ్రైవర్గా.
ఓకే.
ఒక 1200 రూపాయలకి 30% అంటే 330 రూపాయలు వస్తుందండి. ఇది మేడం.
సో రాధాకృష్ణ గారు, చూద్దాం ఈరోజు మరి మరికాసేపట్లో ఫెడరేషన్ అలాగే నిర్మాతల మండలి కూడా భేటీ అవుతుంది కదా, అలాగే మీరు కూడా సినిమా పెద్దలను కలుస్తా అంటున్నారు. సో ఎలాంటి సొల్యూషన్ అనేది వస్తుంది అయితే ఇంకా సేపట్లో తెలుస్తుంది. మీరు ఈవినింగ్ అయితే ఒక ఫైనల్ కొలిక్ వచ్చే అంశం వరకు అయితే మేము కూడా అనుకుంటున్నాం రావాలి అని, ఎందుకంటే ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు.
అవును మేడం, thank you madam.
రైట్ అండి, thank you అండి Radhakrishna గారు.